బాబు షూరిటీ మోసం గ్యారంటీని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ డెబ్బై ఒకటో వార్డు శ్రీనగర్ వైసీపీ కార్యాలయంలో వైసిపి వార్డు అధ్యక్షుడు భూపతిరాజు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులు కార్యకర్తలు సమావేశం జరిగింది. కార్యక్రమానికి గాజువాక వైసీపీ ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాల పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. తల్లికి వందనం పేరుతో కుటుంబంలో ఉన్న విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు చెల్లిస్తానని చెప్పి విద్యార్థులను కూడా మోసం చేశారన్నారు. బాబు మోసాలను ప్రజలు గుర్తిస్తున్నారని, టీడీపీ ఎమ్మెల్యేలు తొలి అడుగు పేరుతో ప్రజల్లోకి వెళ్తే ప్రజలు తిరుగుబాటు చేయడం చూస్తున్నామని అన్నారు. కొంతమంది నాయకులు వైసీపీ కండువాతో కార్పొరేటర్గా గెలిచి వారి స్వార్థం కోసం పార్టీని విడిచి టీడీపీ కండువాలను కప్పుకున్నారని అన్నారు. డెబ్బై ఒకటో వార్డు వైసీపీ అధ్యక్షుడిగా డైనమిక్ లీడర్ భూపతి శ్రీనివాస్ను నియమించామని, ఆయనను వార్డు కార్పొరేటర్గా గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందన్నారు. సమావేశంలో డెబ్బై మూడో ward corporator Bhupathiraju, Sujatha, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఓర్పుతో ఉన్నారండి. ఆ ఓర్పునంతటిని కూడా మనం జరగబోయే మన యొక్క పరిపాలన వ్యక్తి, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, అటువంటి రాజుగారికి మనందరం చేయూతగా ఉండి ఆయన్ని ముందుకు నడిపించుకుని మనం ఒక ఉన్నతమైనటువంటి మన సభాధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
భూపతిరాజు శ్రీనివాసరావు గారు బావగారు అవుతారు. ఆయన ఆయనకి తర్వాత.
హామీలు ఇచ్చి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తుంటే చూసి వారలేక జగన్మోహన్ రెడ్డి కారు దిగలేదని చెప్పేసి మొన్నటి వరకు ప్రచారం.
ముగిస్తే బాగుంటుంది కోరుకుంటూ ఇప్పుడు నడింపు సత్యనారాయణ మాటలు కోరుతున్నాను. ఒక్క నిమిషం.
ముఖ్య
డెబ్బై ఒకటో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి సమావేశం ఏర్పాటు చేయడం దాని గల కారణాలు మరి రాష్ట్ర
బిల్లు అంత కడుతున్నారు. సోదరి వాళ్ళందరికీ లేనిపోని ఇవన్నీ కూడా చెప్పి మరిచి ఈవీఎంలు కొంత, ఈ లేనిపోని హామీలు కొంత, ఇటువంటి.
గర్భ నాగేశ్వర గారు మరి సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన మనసు కోరుతున్నాను.
అధ్యక్షుల వారికి, పెద్దలందరికీ నమస్కారం.
బాబు సూటి కార్యక్రమం మీద ఈరోజు ఈ సమావేశం. కానీ కొత్త మన వార్డు అధ్యక్షుడిగా కొత్తగా ఒక నెల రోజులు కూడా అవ్వలేదు, పది రోజుల్లోనే ఈరోజు వార్డు అందరినీ కూడా ఒక యూనిట్గా తీసుకొచ్చి ఈ సమావేశానికి చేయడానికి ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి, ప్రజలందరికీ కూడా. ఎందుకంటే డెబ్బై ఒకటో వార్డు అనేసరికి ఓకే, వైసీపీ నుంచి రామారావు అన్నయ్యని గెలిపించుకున్నాక మనకేమీ చేయలేదు, మాటకి అందుబాటులో లేరు అన్నది అందరు ప్రతి ఒక్క మనసుల్లో కూడా ఉండిపోయింది. కానీ దాని నుంచి బాధ నుంచి పది రోజుల్లోనే కోలుకొని రాజుగారికి ఇవ్వగానే ఈ రోజు మీరు అందరూ సహకరించినందుకు వార్డు తరపు నుంచి వార్డు పెద్దలందరికీ కూడా, పెద్ద లీడర్లు అందరూ కూడా స్టేజ్ మీదే ఉన్నారు. పేరు పేరున కూడా వైసీపీ కుటుంబం అంటే అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ముఖ్య అతిథిగా మన దేవన్ రెడ్డి గారు, అలాగా అరవై నాలుగో వార్డు వార్డు అధ్యక్షులు ఆయన కూడాని ధర్మాన శ్రీను గారు, అలా మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సమావేశం ఏంటంటే బాబు సూటి బాబు మోసం అన్న కార్యక్రమం ఏంటంటే మనం మోసపోయామని అన్న సంగతి మనందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అమ్మఒడి కార్యక్రమంలోని తల్లి వందనం అనేది పేరు మార్చి ఈరోజు ఈరోజు పదకొండు పదిహేను వేలు అని చెప్పేసి బాబు గారు ఆ రోజు హామీలు ఇచ్చారు మనకి. బాబు గారు పదిహేను వేలు అని ఇచ్చి ఇప్పుడు పదమూడు వేలే. ఆ పదమూడు వేలు కూడా ఒక ఇంటికి కూడా చేరట్లేదు. ఒక ఇంట్లో ఇద్దరికి ఉంటే ఒకరు కూడా రావట్లేదు. ఇంకోటి ఏంటంటే కూటమి గవర్నమెంట్ ఈరోజు ఉమ్మడిది మొత్తం మీద ప్ర మొత్తం మీద ముగ్గురు కూటమి మీద మనం రావడం వల్ల ఓటు బ్యాంకింగ్ చూస్తే మనకి నలభై శాతం వైసీపీ నుంచి వచ్చింది. వాళ్ళకి ఇంక సిక్స్టీ, మూడు పార్టీలు కలిస్తేనే సిక్స్టీ వచ్చింది. ఈ లెక్కని ఎంత మోసం జరిగి ఈరోజు సీఎం గారు ఎదిగారు అన్నది మీరు అందరూ ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎందుకని అందరికీ తెలిసిన విషయమే ఎంత మోసపోయామన్నది. ఉచితం బస్సు ఫ్రీ అన్నారు, ఎందుకే గ్యాస్ సిలిండర్లు మూడు అన్నారు, కానీ సంవత్సరానికి ఒకటే వచ్చింది. ఆ ఒకటి కూడా ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో మన నియోజకవర్గం చూసుకుంటే పది మందికి కూడా రాలేదు. నా వార్డులో అయితే ఇద్దరు ముగ్గురికే వచ్చింది. అలా అమ్మఒడి కార్యక్రమాన్ని చూస్తే స్కూల్ ప్రోగ్రామ్స్కి రెండు వార్డుల్లో ఉన్న, నా వార్డులో రెండు స్కూళ్ళు ఉన్నాయి. నడుపూర్ హై స్కూల్ కూడా వెళ్ళాను. ఈరోజు చూస్తే తల్లి వందనం కార్యక్రమంలోని నా వార్డులో చూస్తే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు, పోనీ ప్రైవేట్ స్కూల్ సంగతి పక్కన పెట్టినా సరే గవర్నమెంట్ స్కూల్ అనేసరికి పూర్ ఫ్యామిలీ లేని వాళ్ళే ఆ స్కూల్కి వెళ్తారు కాబట్టి ఎంతో జగనన్న గారు ఆసరా ఈరోజు పదిహేను వేలు అకౌంట్లో వచ్చేసరికి ఆయన గుర్తుగా గోల్డ్ ఏదో కొనుక్కునేవారు గుర్తుగాని. అలాంటిది ఈ రోజు మాకు రాలేదమ్మా, మీటింగ్ మీరు వచ్చారు కాబట్టి మా బాధలు మేము చెప్పుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడం చాలా బాధాకరం విషయం. ఎందుకంటే పదమూడు వేలు అన్నదేనే వెయ్యాలి కదా, పదిహేను వేల నుంచి పదమూడు వేలు అన్నారు. పదమూడు వేలలోంచి కూడా రూపాయి అయిపోతే ఆ ప్రజలు తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. ఎందుకని వాళ్ళు ఇస్తారు మనం చదివిస్తామని కాదు, కానీ ఆశ పెట్టి ఈరోజు మోసం చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా మోసపోయాం కాబట్టి ఆయన ఎన్నో హామీలు చెప్పారు. Six six guarantee, six super six అని చెప్పారు. ఎందుకు ఎన్నో సిక్స్లు అన్నీ అయిపోయాయి. జాబ్ వస్తే బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను కూడా జగనన్న గారు మనకు తీసుకొచ్చారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోని రెండు వందల పంతొమ్మిదిలో తీసుకొచ్చినప్పుడు ఈ రోజు ఎక్కడా కూడా మనకి వైసీపీ గవర్నమెంట్ రూపాయి లంచం లేకుండా ఒక ఆధార్ కార్డు పెట్టాలన్నా, ఒక రేషన్ కార్డు పెట్టాలన్నా, ఒక పథకం రావాలన్నా సరే కార్పొరేటర్ల దగ్గర నుంచి కింద స్థాయి వరకు కూడా ఎక్కడ రూపాయి కలసం లేకుండా నేరుగా బటన్ నొక్కేసరికి మీ అకౌంట్లోకి వెళ్ళిపోయేవి. అలాంటి గవర్నమెంట్ మనం పక్కన పెట్టేసి ఈ రోజు సూపర్ సిక్స్ అన్ని హామీలు ఇచ్చేసరికి ఈ రోజు మనం గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం, మనందరం గెలిపించుకున్నాం. ఎందుకు గెలిపించుకొని ఈ రోజు మోసం ఏంటన్నది మనం తెలుసుకున్నాం. మనకు అలవాటే.
ఆచరణ కానీ అమలు కానీ హామీలు ఎన్నో ఇచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి మాయ మాటలు చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది. మరి అధికారంలో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఎక్కడ చూసినా అరెస్టులు, కేసులు.
మర్డర్లు ఇవే తప్ప ఈ రాష్ట్రంలో ఇంకేమీ జరిగే పరిస్థితి కనపడడం లేదు. అలా అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా అన్యాయం జరిగితే మరి ఆ పర్యటనకి వెళ్తూ ఉంటే మరి అక్కడ ఆ యొక్క జనాలు తండోపు తండగా వేలాది మందిగా జనాలు వస్తూ ఉంటే మరి కూటమి ప్రభుత్వం మరి చూడలేక అక్కడ ఉన్న కార్యకర్తల మీద, ప్రజల మీద, మరి అమాయక ప్రజల మీద కూడా మరి అనేకమైన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో మనందరూ కూడా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఐకమత్యంగా ఉంటూ ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు కానీ, అరాచకాలు కానీ, అక్రమాలను కానీ మనందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మరి మన గాజువాక ప్రాంతంలో మరి మీకు తెలుసు, మరి తిప్పల నాగిరెడ్డి గారిని మనందరూ కూడా మరి అత్యధిక మెజార్టీతో మరి ఆ శాసనసభగా గెలిపించుకున్నాం. మరి ఆయన నాయకత్వంలో గాజువాక ప్రాంతంలో ఎక్కడ ఎక్కడ అంతకుముందు ఎక్కడ జరిగినటువంటి విధంగా మరి వాటిల్లో అభివృద్ధి కార్యక్రమాలు కోట్లాది రూపాయలతో మనం అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకో ఉన్నాం. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తూ అంటే ఎక్కడ అభివృద్ధి కనపడడం లేదు. ఎక్కడా కూడా మొత్తం అంతా కూడా అమరావతిలోనే మొత్తం ఉన్నటువంటి డబ్బు అంతా కూడా వెచ్చించి మిగతా అంతా కూడా ఉత్తరాంధ్ర మన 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 ఉత్తరాంధ్ర తాలూకా ప్రజల్ని ఒక పట్టించుకోని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మన యొక్క ఉనికిని చాటాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో మనందరూ ఐకమత్యంగా మరి ముందుగా ఏదైనా కార్యక్రమం చేయాలంటే గ్రామం, వార్డు, మన గ్రామం నుంచి కానీ వార్డు నుంచి కానీ మన అందరూ బలోపేతంగా ఉంటే రానున్న రోజుల్లో కార్పొరేషన్ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ వచ్చినప్పుడు తప్పకుండా వారికి బుద్ధి చెప్పి మనం అందరూ కూడా మన అధిష్టానం ఆదేశాల మేరకు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీకు తెలుసు, మరి వార్తని నాగిరెడ్డి గారు, ధర్మాన శ్రీనివాసరెడ్డి గారిని వారి నాన్నగారు వెనకతల గత ఇరవై సంవత్సరాలు బట్టి కూడా మరి బ్యాక్ బోన్ గా ఉంటూ రాజకీయాల్లో మరి చురుగ్గా మరి పాత్ర పోషిస్తూ మరి అనేకమైన కార్యక్రమాలు వారు చేసుకుంటూ వస్తూ ఉన్నారు.
మరి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం కోసం మాకు గత పది రోజుల కిందట అమరావతిలో మన నియోజకవర్గ సమన్వయకర్తలు అందరికీ మీటింగ్ పెట్టి ఈ కార్యక్రమం మీద చాలా చక్కగా ఆయన వివరించడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు వర్యులు కేకే రాజు గారు కూడా సిటీలో ఏ వన్ గ్రాండ్లో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మన నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున సుమారు నాలుగు వందల మంది ఆ మీటింగ్కి అటెండ్ అయ్యారు. అదేవిధంగా మనం కూడా గాజువాక క్లబ్లో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఇప్పుడు వార్డు స్థాయిలో ఈరోజు బావగారు భూపతిరాజు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం డెబ్బై ఒకటో వార్డులో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మనందరికీ తెలుసు. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే, మనం ఈ ప్రోగ్రాం ఇంటింటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క ప్రోగ్రామ్ సిన్సియర్గా చేయమని చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు వర్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ప్రతి ప్రోగ్రాం కూడా ఎన్నాళ్ళు ఏదైతే జగన్ గారు చెప్పారో అవన్నీ చాలా సిన్సియర్గా చేసాం. ఎక్కడ కూడా ఏదో తూతూ మంత్రంగా ఎక్కడ చేయలేదు. ప్రతి కార్యక్రమం కూడా సిన్సియర్గా చేసాం. మన నాయకులందరూ కూడా చాలా సిన్సియర్గా పాల్గొనడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం కూడా మరి మనకున్నది ఈ యొక్క సరౌండింగ్లో ఒక ఇరవై ఐదు గ్రామాలు ఎన్నో ఉంటాయి, ఊర్లన్నీ కలిపి రోజుకి ఒక ఊరు, అలాగా ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ థర్టీ డేస్లో ఈ ప్రోగ్రామ్ని మీరు డోర్ టు డోర్ వెళ్ళి మనం ఏం చేయాలంటే సింపుల్గా చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు అమ్మ సంవత్సరం పరిపాలన అయింది, ఈ సంవత్సరంలో మీకు చంద్రబాబు నాయుడు గారు ఎంత బాకీ ఉంది అన్నదే సబ్జెక్టు. ఈ బాకీ ఏ విధంగా అంటే ఇప్పుడు మనం చెప్పారు తల్లికి వందనం కింద సంవత్సరం ఎగ్గొట్టాడు. తల్లికి వందనం ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అంటే కిందటి సంవత్సరం నలభై ఐదు వేలు బాకీ ఉంది. ఈ సంవత్సరం ఎంతమందిని ఎంతమందికి ఎగ్గొట్టాడు అన్నది అది కూడా వాళ్ళు చెప్తే అది కూడా యాడ్ అవుతుంది వాళ్ళ దాంట్లో. మనందరికీ తెలుసు, కరెక్ట్గా చూశాడు. ఈ యొక్క సమ్మర్ టైంలో ఎలక్ట్రికల్ బిల్ ఎక్కువ వస్తుంది కదా, మన ఫ్యాన్లో ఎక్కువ వేస్తాం ఇంట్లో పాపము. ఆ ఫ్యాన్ వేసినప్పుడు ఏమవుతుంది, బిల్లు కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. కరెక్ట్గా మూడు వందల యూనిట్లు దాటేసిన వెంటనే నువ్వు ఇన్ఎలిజిబుల్ చేసాడు అందరినైనా కావాలని. అంటే ఆ టైంలో పెట్టి ఆ కరెంటు బిల్లు రీడింగ్ తీసుకొని ఇన్ఎలిజిబుల్ చేసి మీ అందరూ కూడా ఇంత ఇన్ని యూనిట్లు వాడేశారు, మీకు ఈ పథకానికి మీరు ఎలిజిబిలిటీ లేరు అని చెప్పేసి. మరి ఆ విధంగా చంద్రబాబు నాయుడు అన్న వ్యక్తి కన్ ఫుల్ కన్నింగ్ కన్నింగ్గా ఆయన నక్క తెలివితేటలతో ఎప్పుడు ఎలాగా ఆయన ఖర్చు చేయాలి. ఎందుకంటే అటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావునే ఖర్చు చేశాడు. మీరెంత మనం ఎంత ఒక విధంగా ఏ విధంగా ఖర్చు చేస్తారో మనందరికీ తెలుసు. అదేవిధంగా స్థానికంగా చూస్తే బాబు షూరిటీ స్టీల్ ప్లాంట్ నమ్మేడు గ్యారంటీ. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత.